మా ఆయన మార్కెట్కి అయితే పోయిండండి చికెన్ తీసుకురావడానికి. ఇక్కడ చూడండి నాటుకోడి చికెన్ ఎట్లా ఉందో, కోళ్ళు అవన్నీ. మళ్ళా మా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే నేను ఇట్లా వేసుకున్నా అండి. ఇట్లా నేను కడప కడిగేసుకొని ఫస్ట్ ఇట్లా ముగ్గేసి పెట్టుకుంటా. నేను ఎందుకు వేసుకున్నా ఏందనేది నేను చెప్తా వినండి, కలర్లు ఎందుకు వేయలేదని. పోయేసి అయితే మా ఆయన వచ్చిండు. తెచ్చినా వాళ్ళకు కూడా. ఓకే, పండుగ అయితే వైబ్ స్టార్ట్ అయిందండి మాదైతే సంక్రాంతి.
బాగానే టైం అయింది.
ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. మరి అక్కిగాడు అయితే ఇంతసేపు సైలెంట్ ఉన్నాడు, ఇప్పుడు రాగానే చూడరు ఎట్లా ఏందో ఏమో.
ఎగురుతుందా ఏంటా ఏం
ఇప్పటిదాకా పోయి వండుకున్నావు, అట్లే వండుకోపోరా. వచ్చినారే బంగారాలు, ఆల్రెడీ ఒక రౌండ్ వచ్చి పోయిండ్రు. మాషన్ వచ్చిందా అలే? ఎక్కడ పోయింది లూసమ్మ? వచ్చిపోయింది ఆల్రెడీ. అగ్గో చక్కెర వచ్చింది వెనకకు.
వస్తారు వస్తారు.
అయ్యా మేము అంతా తినేసినాము, నీకు లేదు.
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
చక్కెర మొత్తం అయిపోయింది, మేము తినేసినాం, నీకు లేదు.
అయ్యా అస్కి బ్లాక్ అక్క అక్క నిలవద్దా?
అయ్యా
అంత అయిపోయినాక వచ్చింది బ్లాక్ అక్క.
అంత అయిపోయినాక వచ్చింది.
చెప్పు.
హాయ్ అండి, నేను మీ sharadha talks. ఇప్పుడు పండగ వైబ్ అయితే మార్నింగ్ నుండే మాకు స్టార్ట్ అయిపోయిందండి, ముగ్గులు అవి ఇవి కాగానే. ఇక మా బుజ్జమ్మలకైతే పొద్దున ఫస్ట్ వాళ్ళ ఫుడ్ వాళ్ళకి పెట్టేసినాం. మళ్ళీ మధ్యాహ్నం టైం కూడా అవుతుంది వాళ్ళకి పెట్టి మేము నిమ్మలంగా తిందామని ఇంకా నేనైతే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈరోజు అయితే మాది పూరి, ఇంకా వడ వేయాలి, నాటుకోడి చికెను. ఇంకా ఈసారి అయితే మా పిల్లలు ఎవరు లేరు, వాళ్ళైతే ఇక పండగకి వాళ్ళ ఎంజాయ్ వాళ్ళు చేస్తారు కదా, ఎవరు ఎంజాయ్ని మనం కాదనొద్దు కదా. ఇంకా మా బిడ్డ వాళ్ళని రమ్మంటే కూడా ఇక వాళ్ళు కూడా ఏ రామ్ మమ్మీ మేము ఇక్కడనే మా ఇంటి దగ్గరనే ఎగరేసుకుంటాము అన్నది. సరేలే అనుకున్నాం. ఇంకోటి మా ఇంటి ముందు కలర్స్ అయితే నేను వేయలేదండి, ఎందుకంటే మా ఇంట్లో రెంట్ వాళ్ళు మొత్తం బ్యాచిలర్సే ఉంటారు, అంతా తొక్కేసేస్తారు. అట్లా అని చెప్పి నేను ఈ సంవత్సరం కలర్స్ వేయలేదు. సంక్రాంతి ముగ్గు అయితే వేసిన.
కాకపోతే అరుణాచలం నుంచి తెచ్చినది ముగ్గు, ఎర్రది, ఎర్ర కలర్.
అది జాజుది అయితే మాత్రం మీరు కూడా పోతే తెచ్చుకోండి, అరుణాచలంలో దొరుకుతుంది పౌడరు, జాజు పౌడర్ అని చెప్పి. ఇక్కడ జాజు గడ్డలు ఉంటాయి, జాజు కలర్ అండి.
చెప్పు.
నేను అరుణాచలం నుండి తీసుకొచ్చినాను, మీరు కూడా వెళ్తే తెచ్చుకోండి, చాలా బాగుంటుంది అక్కడ.
మేము ఇద్దరం పోయినప్పుడు తెచ్చినాము, మళ్ళీ నేను ఒక్కసారి సపరేట్ పోయినప్పుడు తెచ్చినాము.
మా ఆయన పోయిండు సపరేట్, మళ్ళీ అప్పుడు తెమ్మన్నా, ఎందుకంటే మనం ఊరికూరికే పోం కదా అంత దూరం అని చెప్పి నేను ఇద్దరం పోయినప్పుడు కానీ మళ్ళీ మా ఆయన పోయినప్పుడు తెప్పించుకున్నా. మీరు కూడా కావాలంటే తెప్పించుకోండి, మీరు కూడా తెప్పించుకోండి. ఏంది మీరు వెళ్ళినప్పుడు తెచ్చుకోండి, ఎవరైనా పోతే కూడా ఎంత ఒక 50 రూపీస్కి 2 ప్యాకెట్స్ ఏమి వస్తాయి. ఇంత మంచిగానే ఉంటుంది, మస్తు రోజులు వస్తుంది. ఇప్పుడు ఎన్ని కలర్స్ ఉండనివ్వండి, ఎన్ని కలర్స్ ఎంతమంది వేసినా కూడా ఇప్పుడు సాయంత్రం కాగా నూడ్చేస్తారు. కానీ ఇది మాత్రం చాక్ పీస్ తోటి వేసి నేను బార్డర్ బ్రౌన్ కలర్ వేసినా కదా, సూపర్ ఉంటుంది ముగ్గు. మీరు ఎట్లా ఏంటిది అనేది నాకు అంటే మీరు ఎట్లా చేసుకున్నారు ఏంటిది, మీరు ఏమేమి చేసుకున్నారు పండుగకి స్పెషల్ కమెంట్ చేయండి. మేము ఈరోజు ఈసారి అయితే సింపుల్ మంచి నాటుకోడి చికెన్ వడ ఇంక వెయ్యాలి, ఇప్పుడు గారె వేయాలి, పూరి, అంతే. ఇంక మేమే కదా, పిల్లలు వచ్చిన మళ్ళీ ఒకసారి మా బిడ్డ అల్లుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ అన్నీ చేయొచ్చు. మళ్ళీ చేసుకుంటే ఏం లాభము, తినేవాళ్ళు ఉండాలి.
ఇప్పుడు ఇద్దరమే ఉన్నాం కదా, ఇద్దరు మందం చేయమని చెప్పిన ఎక్కువ.
మా బుజ్జమ్మలు ఇప్పుడు మా బుజ్జమ్మలకైతే లెగ్ పీసు ఇవి అనేది ఉంటాయి, వాళ్ళ స్పెషల్ వాళ్ళకే ఉంటుంది. ఇక వాళ్ళ సరిగా మేము, మా సరిగా వాళ్ళు.
బ్రూనో రా రా. చలో ఇక మా ఇంట్లో అయితే వంటలు అయితే రెడీ అవుతున్నాయి. రెడీ అయినాక అయిపోయిందా అన్నము?
అయిపోయింది ఇక ఒక వడ వేసేస్తే అయిపోతుంది.
అదేంది బాస్మతి రైస్ చేస్తాను, వేసినావా?
ఓ ఇక ఇవి అమ్మ ఇవి తిన్నాక చూద్దాం. ఆల్రెడీ మార్నింగ్ టమాటా రైస్ చేసిన, ఇంకా అదే దూపు అవుతుంది. మళ్ళీ ఈ పూరి ఇవి తిన్నాక నువ్వు తింటా, ఆల్రెడీ వైట్ రైస్ ఉంది, ఇవి తింటా అంటే చెప్పండి ఎంతసేపు, 5 మినిట్స్లో.
నేను కూడా చెప్పిన నీకు, చేస్తా అంటే నీ ఇష్టం, వండుతా అంటే వండు, లేదంటే ఊకో అని చెప్పిన.
పొద్దున టమాటా రైస్ చేసినందుకే దూపంటే దూపు అవుతుంది.
చలో చలో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి, అందరు హ్యాపీగా జరుపుకోండి. కొంచెము చైనా మాంజా అంట కదా, కొంచెం పిల్లల్ని కూడా మీరు కూడా చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా పిల్లలకు చెప్పండి కొంచెము. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వింటున్నా, చాలా స్టోరీలు వచ్చినాయి మాంజా గురించి అయితే. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అండి పేరెంట్స్. ఒక ఆమెనైతే అబ్బా, ఒక ఆమెనైతే చాలా అంటే చాలా బాధపడుతుంది.
పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమనండి.
ఈ రోజు మార్నింగే వచ్చింది అది స్టోరీ, అంటే నిన్ననే అయిందంట అది. అది అయితే ఘోరం అది. కానీ
ఇంకా ఉంటుంది, ఇవాళ ఒక్కరోజు అయిపోయిందా, ఈ వారం 10 రోజులు ఎగిరేస్తూనే ఉంటారు.
ఈ పిల్లలేమో వినరు,
జర పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. పతంగులు ఎగరేయడానికి పోయినా కానీ బయట పోయినా కానీ జర చెప్పండి.
పిల్లలేమో చెప్తే వినరు. ఏదో మనం ఏదో తల్లిదండ్రులుగా మనం చెప్తాము, కానీ వాళ్ళకి ఏదో ఒక రకంగా ఉంటుంది, వీళ్ళు ఇంతే ఇట్లా చెప్తారు ఇట్లా అంటారు కదా అన్నట్టు ఉంటుంది. కానీ మన భయం మనకు కూడా ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం చెప్పాలి.
చలో అన్నీ రెడీ అయిపోయినాక తింటప్పుడు మాట్లాడదాం మళ్ళా.
ఓకే,
ఓకే
లూసమ్మ పాపం వచ్చింది, ఇంకా కాలే తల్లి అని చెప్పిన, ఇక పోయింది పాపము.
పోయిందా లూసీ?
ఇక పిలవాలి అందరినీ, కూర్చుంటాం కదా అప్పుడు తినని కూర్చున్నప్పుడు
ఏ లూసీ పాప అగ్గ పిలవగానే వస్తూనే ఉంటుంది, చిటుక్కున వస్తుంది, చిటుక్కున వస్తుంది.
వస్తుందమ్మా బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి.
ఏమైంది, వచ్చిపోయినావా?
నువ్వంట ఇట్లా చూడక చూడనట్టు చూడకు, అందరు ఐస్ అయిపోతుర్రు నీ కళ్ళకు.
ఐస కాదు, ఆమెతోనంట ఒకరు పెట్టారు కమెంట్, బంగారమ్మతోనంట మంచి కబుర్లు అంట. స్నూపీకి అడుగుతా చూడు, స్నూపీకి ఇట్లా చేతులు పెట్టుకొని ఆమెతోటి కూడా కబుర్లు అంట అడగాలనంట.
అదే అదే అడుగుదాం అడుగుదాం.
ఈరోజు అడుగుదాం, రిలాక్స్గా కూర్చొని అడగాలి.
ఒకరిని ముట్టుకుంటే ఒకళ్ళు ఎట్లా చూడు, కాంపిటీషన్ కాంపిటీషన్. ఏ రావాలి ఏ రావాలి, ఇంకొక 15 నిమిషాలు టైం పడుతుంది.
పోండి నాన్న, అన్ని
రెడీ కాగానే మనము కూర్చొని మాట్లాడదాం.
కూర్చుందాం, అందరం కూర్చొని మాట్లాడుకుందాము, మమ్మ తిందాం అందరం.
మా బాబు పతంగులు తెచ్చుకున్నాడు బాగానే, మర్చిపోయి పోయినట్టున్నాడు. దాన్ని ఆగమాగం ఏదో ఏదో ఆగమాగం చేస్తుంటాడు. దోస్తు ఫోన్ చేయగానే ఉరుకుతూనే ఉంటాడు.
ఫోన్స్ వస్తే చాలు, ఫోన్స్ వస్తే చాలు. అయ్యో రామా, ఇప్పటిదాకా చేసినమ్మా, ఒక్కరు కూడా వండుకొనియరు. నేను ఇప్పటిదాకా చేసి చేసి ఇట్లా నడుము ఉంచిన అంతే. ఎట్లున్నారో చూడరు నా చుట్టూకు గద్దలు గద్దలు, కాకులు గద్దలు.
జర ఓ అర్ధగంట ఆగి తిద్దామని జర్ర ఇట్లా ఒరిగింది. ఒరగగానే చూడు అందరు. మా లూసమ్మ కూడా వచ్చింది,
లూసి ఆల్రెడీ నా దగ్గరకు వచ్చింది అడిగి నీ దగ్గరికి.
లూసమ్మ కూడా వచ్చింది. ఏమున్నారు పిల్లలు?
అమ్మా
పుటక, ఓ పుటక, అయ్యా
ఈడు చూడు, ఈడు చూడు, ఈడు చూడు, గలీజ్గాడు గలీజ్గాడు, రాకీగాడు. అమ్మా ఏ సౌండ్ నా ఎంటికల్ బ్లాకీ, అబ్బా అబ్బా ఎంటికల్ బ్లాకీ
ఎంటికల మీద అన్నది చూడు.
ఎట్లా అసలు నేను బా నిజంగా అబ్బా లేవ్వని కూడా లేవరు మళ్ళా. రుబాబు రుబాబు అలాగుంటుంది, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అన్నట్టు. అమ్మా జర ఒరిగిన చుట్టుముట్టు తలిగిరు నాకు. ఎప్పుడు కూర్చుంటుంది, ఎప్పుడు వండుకుంటుంది, మాకు ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని చూస్తారు నన్ను.
కాళ్ళకాడ ఒకడు, అక్కడ ఒకడు, నెత్తికాడ.
మెత్త నేను మెత్త వేసుకోలే, వచ్చి నా దగ్గర వండుకుంటారు కదా మరి అట్లా నేను ఇట్లా వీళ్ళ మీద వండుకుంటా.
జాకెట్ మంచిగా.
మా బ్లాక్ నాకు మెత్తనంట, నువ్వు మెత్త వేసుకోలేవు కదా నాని కట్టు, నేను ఇస్తున్న సపోర్టు అని వచ్చింది కదా తల్లి.
మెత్త అంటే పిల్లో, పిల్లో
మెత్త అంటే దిండు, దిండు, తల దిండు, తల కింద దిండు. మీకు అర్థమవుతుందో లేదో మళ్ళీ మెత్త అంటే
తెలంగాణ భాషలో మెత్త, దాన్ని బిండు అంటారు.
మెత్త అంటాము.
బిండు హిందీలా,
బిండు కాదు దిండు,
హిందీలో అది
హిందీలో కాదే. మేము తెలంగాణ స్టైల్లో మెత్త అంటాం కదా, ఇట్లా ఆంధ్ర వాళ్ళు అటు సైడ్ అయితే మాత్రం దిండు అంటారు, తల కింద దిండు, తల దిండు అని అంటారు. అది
ఇంగ్లీష్లో పిల్లో.
ఇంగ్లీష్లో పిల్లో.
ఏమైనా రెడీ అయిపోయినాయి అన్నీ?
ఇక అయిపోయింది, ఇక వడలు కూడా అయిపోయినాయి, తిందాం.
మా బుజ్జమ్మలు ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. రండి రండి, దా కూర్చో కూర్చో నాన్న, అందరం తిందాము సరేనా? మీకు కడిగి పెడతా నాన్న, మాయ ఉంటుంది కదా, కారం ఉంటుంది కదా.
అని తీయు.
ఇదైతే మంచి నాటుకోడి చికెన్ అండి. పండుగకి మేము చికెను మటన్ కూడా తెస్తాము. ఇక పిల్లలు లేరు, పిల్లలు వచ్చినప్పుడు తెద్దాము, ఎందుకు ఇద్దరమే కదా అనుకున్నాము. ఇదిగోండి పూరి, వడ, రైస్ అయితే ఫస్ట్ అయితే పూరి అది తిన్నాక చూస్తామండి. తినబుద్ధి అయితే రైస్ ఉంది తెచ్చుకోలే ఇక్కడికి, అందుకే మా ఆయనకు అదే చెప్పిన, రైస్ అయితే ఇక్కడికి తేలేదు, ఫస్ట్ ఇవి తిన్నాక చూద్దామని.
మళ్ళీ పండుగ మందు గిందు ఏం లేదా నాకు?
ఇక అది లేకపోతే పండుగ ఉంటుందా? ఆయన అడుగుతున్నాడు, అది లేకపోతే పండుగ అంటారా? మన తెలంగాణలో ఉన్నదే అది. మీరు కూడా ఎంజాయ్ చేయండి.
మనం కూడా తిందాం, మనం కూడా తిందాం, వాళ్ళు కూడా తింటారు.
అగో మా బంగారు తల్లి
వచ్చింది లూజ్ పంపు.
వచ్చిందమ్మా, లూచమ్మ వచ్చిందమ్మా. నువ్వంటా నీదంటా, నీతోటి ఏం కబుర్లు చెప్పాలమ్మా, నేనేం కబుర్లు చెప్పాలి తల్లి? ఏ ఉండుమా, మమ్మీ పైతో ఆడదామా. ఏం కబుర్లు చెప్పాలి, ఏం చెప్పాలి నువ్వు? ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్స్ అయితే కొట్టండి. కొంచెం నచ్చినాక కూడా మీరు అసలు లైక్ అనేది ఇస్తూనే లేరు. ఓకేనండి, బాయ్. హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ. నేనైతే అడ్వాన్స్గా చెప్పేసిన, మీరు కూడా చాలా అంటే చాలా మంది చెప్పారండి. అందరికీ ఆల్ ఫ్రెండ్స్ అండి, ఆల్ ఫ్యామిలీ మెంబర్స్, మా బంగారు తల్లుల తరపున, నా తరపున, మా ఫ్యామిలీ తరపున, అందరి తరపున అయితే నేనైతే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని అయితే చెప్పేస్తున్నామండి. ఓకేనా? ఏ ఊక్క తల్లి, ఎవరు రావద్దా? ఏ ఒక వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, అట్లా లొల్లి పెట్టొద్దు నానా.
మా మెరుపుతిగా చూడు ఎట్లా సాటుగా జాక్కుంది.
అగో ఇంకెదురుగా వస్తుంది.
<laughs> మెరుపు తీగ.
ఈమె సౌండ్ చూపించారా? పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, మా పిట్ట ఎంత కొంచెం చిన్నగా ఉంటే సౌండ్ అంత పెద్దగా.
ఏమైంది పొడి? ఏమైంది?
ఆ పొట్టి ఆ లూసిని చూస్తుంది. ఈమె చూడు, ఈమె చూడు.
ఆమె చెవులు గివులు ఎట్లా లేచినాయి చూడు.
ఏమైంది అస్కి? ఏమైంది?
ఏమైందమ్మా? ఎవరు పోనీలే నాన్న, ఉండని. మా ఇంట్లో ఈరోజు కింద రెంట్ పిల్లలు హాలిడే కదా, ఇక వాళ్ళు ఏదో ఒక సౌండ్, వాళ్ళు వంట చేసుకోవడం అది ఇది అయ్యే వరకు ఈమె కోపం వస్తుంది మా హస్కీకి. ఈరోజు చాలా వస్తుంది కోపం, ఎవరికి వస్తలేదు ఈరోజు మా హస్కీయే చాలా. ఎప్పుడు రాదు మరి ఆమెకి చెవులు మరీ లేపే టింగమని. అట్లా అనొద్దు బ్లాకీ.
ఓయ్ పొట్టి,
అమ్మా చిన్న పాప నానా,
అట్లా అనద్దు.
చిన్న పాప కదా నానా, హస్కీ పాప.
ఏమే పోతున్నావు?
Madam
పోతున్నావు madam?
what madam, what what madam, ఎందుకు పోతున్నారు మీరు?
ఓ ముక్కేస్తే తింటా వెళ్ళిపోతా.
ఆల్రెడీ మంచిగా వేసిన నాన్న నేను, జరసేపు ఆగమ్మా, కొంచెం సేపు గ్యాప్ ఇద్దాము, జరాగు.
అవి కడగాలి, అవి కడిగి.
మీకు మంచిగా 2 రౌండ్స్ 3 రౌండ్స్ వేసిన, ఇప్పుడు మంచిగా కడగాలి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి. లేదు అని అంటే మళ్ళీ నాకు ఎంబడెంబటి వేసి ఏమైనా లోపల గుచ్చుకొని నాకు పిచ్చి టెన్షన్ అవుతుంది నాకు పండగ పూట.
ఓకే.